హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Jyothi Kitchen style ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి కనక మహాలక్ష్మీదేవి గురించి చూపించబోతున్నాను. ఆల్రెడీ ఒక వీడియో పెద్ద వీడియో చేసి పెట్టున్నాను. ఇది just two minutes video friends. Last వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వీడియో అనేది నేను సెల్ అడ్డం పెట్టి తీయకుండా ఇలా నిలువుగా పెట్టి తీశాను, అడావుడిగా అడావుడిగా అందుకే కొంచెం క్లారిటీగా లేదు. అలా అని వీడియో అసలు స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి గొప్పతనం మీకే తెలుస్తుంది. అమ్మవారికి మూడు సమయాలలో పంచామృత పూజ చేస్తారు. తెల్లవారుజామున ఐదు గంటలకి, మధ్యాహ్నం పదకొండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి అత్యంత వైభోగంగా చేస్తారు. అందులో తెల్లవారుజామున చేసే పూజకి చాలా బలం ఎక్కువ ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల చే టైంలో చేసే పూజకి చాలా బలం ఎక్కువ ఉంటుంది. సాయా సంధ్యాకాలము ఏ దేవుళ్ళైనా మనల్ని త్వరగా కరుణిస్తారట. సూర్యోదయం పూర్వమే ఏ దేవుళ్ళైనా మనల్ని త్వరగా కరుణిస్తారట. సూర్యుడు వచ్చిన తర్వాత ఎన్ని దీపాలు పెట్టినా వేస్టేనట. సూర్యుడు రాకముందే మన ఇంట్లో కూడా మనం దీపం పెట్టుకుంటే ఐశ్వర్యం అని పెద్దలు, వేద పండితులు పూ చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ అమ్మవారు, నేను ఇక్కడ చూపించబోయే అమ్మవారు వచ్చేసి వైజాగ్లో బురుజుపేట పూర్ణ మార్కెట్ లోపల ఉంటుంది. అమ్మవారు సాష్టాదిగా అక్కడ ఎలిసి ఉంది. అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి కొంగు బంగారం అయిపోతుంది. అమ్మవారు చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గుడి అస్సలు క్లోజ్ చేయరు. అమ్మవారికి పైన గుడి పైన కూడా కప్పు ఉండదు, ఆకాశం అద్దంట అమ్మకి. మూడు వందల అరవై ఐదు రోజులు పగలు రాత్రులు ఎప్పుడైనా దర్శించుకోవచ్చు అమ్మవారిని. ఎప్పుడు అయినా పంచామృతాలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో సాయంత్రము ఎన్ని రకాల దీపాలు ఆరతులు ఇచ్చారో మీరే చూడండి. అమ్మవారి మహిమ నాకే కాకుండా మీ అందరికీ కూడా కలగాలని ఒక చిన్న లాగ్ చూపించాను ఫ్రెండ్స్. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీరు వెంటనే చూసేయచ్చు ఫ్రెండ్స్. అమ్మ వీడియో పది మందికి షేర్ చేయటం వల్ల అమ్మవారి కరుణ మనందరికీ కలుగుతుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.